జనం కోసం జనార్దన్ బాబు సూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం ఈరోజు ఒంగోలు నగరం 38వ డివిజన్ నందు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మరియు ఒంగోలు మాజీ శాసనసభ్యుడు దామచర్ల జనార్దన్ ఇంటింటికి వెళ్లి మహిళలు, యువతతో మాట్లాడి సమస్యలు తెలుసుకున్నారు. డివిజన్లో మినీ మేనిఫెస్టో కరపత్రాలు అందజేసి తెలుగుదేశం అధికారంలోకి వస్తే అమలు చేయబోయే సంక్షేమ పథకాల గురించి వివరించారు. చంద్రబాబు ఒక విజన్ ఉన్న నాయకుడని, రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలంటే చంద్రబాబు మళ్లీ సీఎం కావాలని పిలుపునిచ్చారు. వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం గెలుపు అత్యవసరం అన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి శ్రీనివాసరావు, కోటారి నాగేశ్వరరావు, డివిజన్ అధ్యక్షుడు పగిటి రాములు, జనసేన కార్పొరేటర్ మలగ రమేష్, కమ్మ వెంకటేశ్వర్లు, బండారు మదన్, పసుపులేటి సునీత, పగిటి సాంబశివరావు, నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో, దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో, దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో. తెలుగుదేశము జెండానే తన చేతిలోన బట్టి ఒంగోలు అభివృద్ధి చేయాలని తన మనసులోన దలిసి భూ కబ్జాదారుల పైన తను యుద్ధం ప్రకటించి ఈ దొంగల ధర్మ జనార్దనన్న గలాన్ని సంధించి తెలుగుదేశము జెండానే తన గుండె కత్తినాడే, తెలుగుదేశము జెండానే తన గుండె కత్తినాడే.
ఒంగోలు ప్రజలకై జనార్దనన్న బయలుదేరినాడే. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో. మన జనార్దనన్న ప్రజలందరికీ అండాదండ, అభివృద్ధికి అర్థం తెలిపే తెలుగుదేశం జెండా, అన్ని రంగాల అభివృద్ధి ఒంగోలు ఎదనిండా, జనం మెచ్చిన నాయకుడే మన జనార్దను అన్నా. ఎదురే లేదుర తెలుగుదేశము జెండకు ఈ అడ్డా, ఎదురే లేదుర తెలుగుదేశము జెండకు ఈ అడ్డా, మన జనార్దనన్నదేరా ఈ ఒంగోలు గడ్డ. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో. తన తాత ఆంజనేయులు గారి ఆశయ వారసుడే, అన్ని వర్గాల అభివృద్ధే తన ధ్యేయం అంటాడే, నందమూరి ఆలోచన బాటల పయనం చేస్తుండే, చంద్రన్న అడుగులో అడుగేసి కొత్త చరిత్ర రాస్తాడే. సైకిల్ గుర్తును పసుపు జెండని గుండె కత్తి పదరా, సైకిల్ గుర్తును పసుపు జెండని గుండె కత్తి పదరా, దామచర్ల మన జనార్దనన్న అడుగుల అడుగైరా. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో, దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో, ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో, దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో.
అదో కార్యకర్తలండగుంటడు, జనార్దనన్న కనురెప్పగా చూసుకుంటాడు. కార్యకర్తలండగుంటడు, జనార్దనన్న కనురెప్పగా చూసుకుంటాడు. దామచర్ల జనార్దన్ ప్రజల కండగున్నడు, ఒంగోలు అభివృద్ధిని చేయ ముందు నడిచెను, పేదల అభివృద్ధికి పాటుపడత ఉన్నడు, నిరుద్యోగ యువతకు చేయుతనిస్తున్నడు. ఎమ్మెల్యే చేసిన పనులు ఓ ఎన్నలార కళ్ళ ముందు కనబడుతున్నాయి. ప్రజల దీవెనలు ఉండంగా ఓ అమ్మలార జనార్దనుకు ఎదురేముంది?
సూరారెడ్డిపాలెము, మొటుమాల పొందూరు, త్రోవగుంట కరవలి, మద్రాసు కలకత్తా వైపు రోడ్ల అభివృద్ధిని చేయించెను మన అన్న. ఒంగోలు అభివృద్ధికి నాంది మన రోడ్లన్న. కారు మంచి తముకల మొటుమాల వంతనేసే, మంచి తముకల మొటుమాల వంతనేసే. కొత్తపట్నం నల్లవాగుపై జనార్దనన్న వంతెన నిర్మించినాడురా. కొత్తపట్నం నల్లవాగుపై జనార్దనన్న వంతెన నిర్మించినాడురా. గమల్లపాలెం మోటుమాలకు ఓ ఎన్నలార డబుల్ రోడ్డు వేయించిండు. మోటుమాలకు ఓ ఎన్నలార డబుల్ రోడ్డు వేయించిండు. దామచర్ల జనార్దన్ ప్రజల కండగున్నడు, ఒంగోలు అభివృద్ధిని చేయ ముందు నడిచెను, పేదల అభివృద్ధికి పాటు పడత ఉన్నడు, నిరుద్యోగ యువతకు చేయుతనిస్తున్నడు. ఎమ్మెల్యే చేసిన పనులు ఓ ఎన్నలార కళ్ళ ముందు కనబడుతున్నాయి. ప్రజల దీవెనలు ఉండంగా ఓ అమ్మలార జనార్దనుకు ఎదురేముంది. చదువుకునే పిల్లలకు వసతి గృహాలు కట్టించే, తాగునీటి కోసమన్నా ఆర్వో ప్లాంటు వేయించే, రైతుల బాధ చూసి మారుమూల గ్రామాలకు కోతలేని కరెంటు రైతులకు అందించే, కరెంటును ఆదా చేసే ఎల్ఈడి బల్బులిచ్చే, కరెంటును ఆదా చేసే ఎల్ఈడి బల్బులిచ్చే, అదనపు ట్రాన్స్ఫర్లు తెచ్చెను మన రైతులకు సబ్ స్టేషన్లు కట్టించే, అదనపు ట్రాన్స్ఫర్లు తెచ్చెను మన రైతులకు సబ్ స్టేషన్లు కట్టించే, అగో జీవితాల్లో వెలుగు నింపెను, రైతన్నలకు కోతలేని కరెంట్ ఇచ్చెను అన్నా. జీవితాల్లో వెలుగు నింపెను, రైతన్నలకు కోతలేని కరెంట్ ఇచ్చెను. దామచర్ల జనార్దన్ ప్రజల కండగున్నడు, ఒంగోలు అభివృద్ధిని చేయ ముందు నడిచెను, పేదల అభివృద్ధికి పాటు పడత ఉన్నడు, నిరుద్యోగ యువతకు చేయుతనిస్తున్నడు. ఎమ్మెల్యే చేసిన పనులు ఓయన్నలార కళ్ళ ముందు కనబడుతున్నాయి. ప్రజల దీవెనలు ఉండంగా ఓ అమ్మలార జనార్దనుకు ఎదురేముంది.
అంగన్వాడి పంచాయతీ భవనాలను నిర్మించే, తుఫాన్ షెల్టర్, శ్రీ శక్తి గోపాల్ మిత్ర భవనాలు, సైక్లోన్ షిప్ ల్యాండింగు సెంటర్లు స్థాపించే, పేదవారందరికీ ఉపాధి హామీ కల్పించే, అర్హులైన పేదోళ్లకు 6 లక్షలిండ్లిచ్చే, అర్హులైన పేదోళ్లకు 6 లక్షలిండ్లు. అగా అభివృద్ధికి మారు పేరురా జనార్దనన్న అందరికీ అయిన వాడురా. అభివృద్ధికి మారు పేరురా జనార్దనన్న అందరికీ అయిన వాడురా. అన్నా కార్యకర్తలండగుంటడు జనార్దనన్న కలుపుగోలు మనస్తత్వము. కార్యకర్తలండగుంటడు జనార్దనన్న కలుపుగోలు మనస్తత్వము. దామచర్ల జనార్దన్ ప్రజల కండగున్నడు, ఒంగోలు అభివృద్ధిని చేయ ముందు నడిచెను, పేదల అభివృద్ధికి పాటుపడత ఉన్నడు, నిరుద్యోగ యువతకు చేయుతనిస్తున్నడు. ఎమ్మెల్యే చేసిన పనులు ఓయన్నలార కళ్ళ ముందు కనబడుతున్నాయి. ప్రజల దీవెనలు ఉండంగా ఓ అమ్మలాల జనార్దన్ కు ఎదురేముంది?
ఆహా తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురా అన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా, మన దామచర్ల జనార్దనన్నే అండా. జనసేవల తాతాశయాల వారధైనవో, జనసేవల తాతాశయాల వారధైనవో, పౌరుషాల ఒంగోలు మట్టి పరిమళానివో. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా, మన దామచర్ల జనార్దనన్నే అండా. ఆ.